బాబు, టిఫిన్ అయిందిరా?
అయిందమ్మా.
కాఫీ తెమ్మంటావా?
తేమ్మా.
బాబు, ఎన్ని గంటలకు రా ఇంటర్వ్యూ?
పదకొండు గంటలు డాడీ.
మరి రెడీ అయ్యావా?
టిఫిన్ చేసేసాడండి, రెడీ అయిపోయాడు.
ఇదిగోరా అన్నయ్య.
ఏ కంపెనీ అన్నావు?
J P fibre products daddy.
Chaitanya, ఇలా రా కూర్చో. నేనైతే ఒక విషయం నీకు ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నాకు ఒక్కగాన ఒక కొడుకువి. నేనా మార్కెట్ కమిటీలో గుమస్తా ఉద్యోగిని. నా ఆదాయం అంతంత. అయినా నిన్ను ఎంఎస్సీ చదివించాను. చెల్లిని కూడా చదివించకుండా నిన్నే చదివించాను. నీకు ఉద్యోగం వస్తే కొన్నాళ్ళకు మన కష్టాలు తీరుతాయి. చెల్లికి పెళ్లి చేయాలి, తర్వాత నీకు పెళ్లి చేయాలి. ఒరే, ఇప్పటికే లోన్లు వాడేశానురా. బయట అప్పులకు కూడా వడ్డీ కట్టలేకపోతున్నాను. ఇల్లు గడవటమే కష్టంగా ఉంది. నీకు ఉద్యోగం రావడం ఎంత ముఖ్యమో నీకు అర్థమైందా?
తప్పకుండా డాడీ.
అదేంటండి వాడికి అలా చెప్తారు? వాడికి తెలీదా ఏంటి?
మన ఇల్లు, మన ఆర్థిక పరిస్థితి అన్నీ నాకు తెలుసు. నేను చాలా కష్టపడి ఇంటర్వ్యూలన్నీ ఫేస్ చేస్తున్నాను. దురదృష్టం అవ్వడం లేదు డాడీ.
పోనీ ఈ ఇంటర్వ్యూ అన్నా జాగ్రత్తగా చేసి జాబు సంపాదించరా.
అలాగే daddy.
Best of luck.
Thank you daddy.
దేవుడికి దండం పెట్టుకొని బయలుదేర్రా.
అలాగే అమ్మా.
రారా బాబు రా.
ఏమైందిరా అన్నయ్య?
ఇప్పుడే వచ్చాడు కదా, ఆగవే.
ఇంటర్వ్యూ ఏమైందిరా?
అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశాను డాడీ, కానీ ఒక్క క్వశ్చన్కి తప్ప.
అదేంట్రా, ఎందుకు చెప్పలేకపోయావు?
అది మీరు చెప్పాల్సిన సమాధానం కాబట్టి.
అదేంట్రా అలా అంటావ్?
అసలు ఏమడిగారు, మేము చెప్పడం ఏంటి?
ఆ ఉద్యోగం నాకు రావాలంటే ఐదు లక్షల రూపాయలు లంచం ఇవ్వాలంట. దానికి నేనేం సమాధానం చెప్తాను?
రిటర్న్ పాస్ అయ్యావు కదా వారాలు.
అవును డాడీ, వారంలో ఈ ఒక్క క్వశ్చన్కి నేనెలా ఆన్సర్ చేస్తాను?
అవునరా, అన్నీ పాస్ అయితే డబ్బులెందుకురా?
అమ్మా నీకు తెలియదమ్మా, డబ్బులు ఇస్తేనే ఉద్యోగం వస్తుంది. అది ఈరోజు కన్ఫర్మ్ అవుతుంది. మీరు డబ్బులు ఏర్పాటు చేయగలిగితే నేను ఇంటర్వ్యూకి వెళ్తాను, లేకపోతే వేస్ట్.
అదేంటి అలా అంటావు? మనం డబ్బు అది ఐదు లక్షలు ఎలా ఇవ్వగలవరా? మన దగ్గర ఎక్కడుంది?
అందుకే డాడీ నాకు ఉద్యోగం రాదు. ఇది ఆరో ఇంటర్వ్యూ, నేను ఇంక వెళ్ళలేను. సారీ, నాకే ఉద్యోగం రాదు.
అవునండి, మన బాబుకు ఉద్యోగం రాదా? మనమేం చేయలేమా?
నేనైతే ఏం చేయలేను. వాడి తలరాత ఎలా ఉంటే అలా జరగని. ఇదంతా నా కర్మే.
రెండు టీలు.
సురేష్, జేపీ ఫైబర్లో నా జాబ్ కన్ఫర్మ్ అవుతుందిరా, కానీ
చెప్పు.
ఒక ఫైవ్ ల్యాక్స్ ఉండాలిరా.
ఐదు లక్షల ఎందుకు?
లంచం ఇవ్వాలిరా, ఎలాగైనా ఇవ్వాలిరా. నీ దగ్గర సొల్యూషన్ ఏమైనా ఉందా?
ఉంది కానీ చాలా రిస్క్ రా, తేడా వస్తే.
ఏ ఈ దరిద్రమైన జీవితానికన్నా ఏదో ఒకటి చేయాలిరా. చెప్పరా, పర్లేదు.
నా ఫ్రెండ్ ద్వారా ఒకడు పరిచయం అయ్యాడు, కానీ వాడు ఫేక్ నోట్స్ ఎక్స్చేంజ్ చేస్తాడు.
అలా అయితే దొరికిపోతామేమో.
అందుకే రిస్క్ అని చెప్తున్నాను రా.
లేదురా, ఇంట్లో నాన్నకు చాలీ చాలని జీతం, నా చదువుకి ఇప్పటికే చాలా అప్పులు చేశారు. చెల్లికి పెళ్లి చేయాలి. లంచం ఇస్తే గానీ ఉద్యోగం రాదని కూడా తేలిపోయింది. నాకు ఉద్యోగం రాకపోతే మా కుటుంబం బాగుపడదురా.
అందుకని ఇంత రిస్క్ తీసుకుంటావా?
తప్పదురా. జీవితంలో ఓడిపోకూడదంటే ఎదురేదాల్సిందే. రిస్క్ తీసుకోనైనా గెలవాలరా.
సరేరా పద.
పదరా.
చైతన్య అంటే నువ్వేనా?
Yes sir.
నీ మీద కంప్లైంట్ ఉంది, అరెస్ట్ చేయడానికి వచ్చాం.
సార్, మన ఆఫీస్కి పోలీసులు వచ్చారు.
ఈయన మీద కంప్లైంట్ ఉంది, తీసుకెళ్తున్నాం.
సరే, క్యారీ ఆన్.
ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండి.
సరే.
తీసుకురా.
వెల్ మిస్టర్ చైతన్య, ఏం జరిగింది అసలు ఈ కేసులో?
ఇతను దొంగ నోటు ముఠాతో ఉన్నారని పట్టుకున్నామండి.
అచ్చా,
పక్కా ఆధారం ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేసాం సార్.
ఓకే, ఎంతమంది ఉన్నారు ఈ కేసులో?
ఇప్పటికి ఇతని పేరే బయటకు వచ్చింది సార్.
ఓకే, దీని వెనకాల ఎంతమంది ఉన్నారో మీరు మొత్తం ఎంక్వైరీ చేసి ముద్దాయిని పట్టుకోండి.
Okay sir.
Sir sir నమస్కారం సార్.
నమస్తే, ఎవరు మీరు?
మేము చైతన్య తల్లిదండ్రులు సార్.
ఓకే, కూర్చోండి.
పర్లేదు సార్.
చెప్పండి,
సార్, మా అబ్బాయి ఏం చేశాడు సార్? ఎందుకు అరెస్ట్ చేశారు? ఏం చేశాడు వాడు?
ముందు కూర్చోండి.
పర్లేదు సార్.
సార్ సార్ మా అబ్బాయి చాలా మంచివాడు సార్. బాగా కష్టపడి చదివాడు, మంచి ఉద్యోగంలో చేరాడు. ఇప్పుడు ఎందుకు బాబు ఇక్కడికి తీసుకొచ్చారు?
సార్, మీరేదో పొరపాటు పడ్డారు సార్.
లేదు, మేమేం పొరపాటు పడలా. వంద మంది దోషులు తప్పించుకోవచ్చు కానీ ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు. మాకు ట్రైనింగ్లో నేర్పే మొదటి పాఠమే ఇది.
అరే, ఇదంతా ఏంట్రా చెప్పరా? నాకేం సంబంధం లేదని చెప్పరా? కష్టపడి ఎంఎస్సి పాస్ అయ్యావు, తెలివితేటలతో ఉద్యోగం కూడా సంపాదించుకున్నావు. నెల తిరగకుండా ఇదంతా ఏంట్రా?
తల్లిదండ్రులుగా మీకు ఆ నమ్మకం ఉండొచ్చు, కానీ చట్టం ముందు అందరూ సమానులే.
సార్, మీరేదో పొరపాటు పడ్డారు సార్. మా ఆశలన్నీ వాడి మీదే పెట్టుకున్నాం సార్. మాకు అన్యాయం చేయకండి సార్.
మీకు నిజం తెలియాలనే స్టేషన్కి పిలిపించాను. అతని నోటి వెంటే వినండి. చెప్పు.
చైతన్య, ఏమైందిరా? చెప్పురా.
అలా మీ వాడు దొంగ నోట్లు సరఫరా చేసి ఐదు లక్షలు లంచం ఇచ్చి ఉద్యోగం సంపాదించాడు. ఎవరికీ తెలియదనే భ్రమలో ఉన్నాడు. పోలీసులకి డేగ కళ్ళుంటాయి. ఎక్కడ సంఘ విద్రోహ చర్యలు జరిగినా ఇట్టే పట్టేస్తాం.
అవునురా,
అవును డాడీ.
ఎంత పని చేసావురా. ఉద్యోగం వస్తే నీ ప్రతిభదా వచ్చిందనుకొని సంబరపడ్డాన్రా. పోలీసుల ముందు ఇలా దోషిగా నిలబడ్డావు. నేను భరించలేనురా, నేను భరించలేను.
సార్ నమస్తే, ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ సార్ కూర్చోండి.
సార్ ఏమైంది?
వీళ్ళ అబ్బాయిని దొంగ నోట్ల కేసులో అరెస్ట్ చేశాం సార్.
మా అబ్బాయిని దొంగ నోట్ల కేసులో అరెస్ట్ చేశారా. నువ్వు ఎమ్మెల్యేవి, నా చిన్ననాటి స్నేహితుడివి. నన్ను ఈ ఆపద నుంచి ఎలాగైనా కాపాడరా.
మాట్లాడదాం, అందుకే కదా వచ్చాను, మాట్లాడదాం.
సార్ ఎమ్మెల్యే గారు, మన ప్రాంతం నుంచి దొంగ నోట్ల వ్యాపారం జరుగుతుందని పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ పని గురించి చాలా టీంలు వర్క్ చేస్తున్నాయి సార్. మా సిఐ కేసులో చాలా డీప్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. పాన్ షాప్లో దొంగ నోట్లు పట్టుకొని కానని వాడి దగ్గర నుంచి మనకి ఈ రాకెట్ బయటపడటం జరిగింది సార్. కోట్లాది రూపాయల దొంగ నోట్లు మార్కెట్లోకి వచ్చేసాయి. ఉద్యోగం కోసం లంచం ఇవ్వటానికి ఇతను ఇరవై లక్షల రూపాయలు మార్పిడి చేశాడు. ఒరిజినల్ నోట్లు ఐదు లక్షలు ఉద్యోగం కోసం లంచం ఇచ్చాడు. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది సార్. దోషులందరినీ తప్పకుండా పట్టుకుంటాం.
వెరీ గుడ్ డిఎస్పి గారు, మీలాంటి సిన్సియర్ ఆఫీసర్ ఈ జిల్లాలో ఉండడం మాకు నిజంగా గర్వకారణం. కాకపోతే ఇతను నా చిన్ననాటి స్నేహితుడు. మీరేమైనా ఇందులో హెల్ప్ చేయగలరేమో ప్రయత్నం చేయండి.
నో సార్, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నాం, తరువాత కోర్టుకు పంపిస్తాం. ఇందులో నేనేం చేయలేను సార్, చట్టాన్ని కాపాడుతాం తప్ప. అయినా ఇలాంటి సంఘ విద్రోహ చర్యలను అరికట్టకపోతే ఈ దేశంలో యువత ఏమైపోతుంది సార్?
ఏమన్నారు సార్?
యువత ఏమైపోతుందా? ఆ యువత కోసం ఈ సమాజం ఏం చేస్తుంది సార్? మేం కావాలని పెడద్రోవ పట్టలేదు సార్. మమ్మల్ని అలా తయారు చేసింది ఈ వ్యవస్థ సార్.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమైనా తెలుస్తుందా?
తెలుస్తుంది సార్, తెలిసే మాట్లాడుతున్నాను. మధ్యతరగతి బ్రతుకుల్ని ఏడ్చలేక ఏడ్చలేక మా నాన్న నన్ను చదివించారు. నా చదువు కోసం మా చెల్లి చదువును ఆపేశారు సార్. దానికి సరిపడా డబ్బులు లేవు. ఇక నా సంగతి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పాస్ అయ్యాను, ఆరు ఇంటర్వ్యూలు పాస్ అయ్యాను సార్. కానీ ఉద్యోగం రాలేదు సార్. నేను డిస్క్వాలిఫై అయ్యాను సార్. ఇంటర్వ్యూ ఫేస్ చేయలేక కాదు సార్, డబ్బులు పే చేయలేక. మా నాన్న లంచానికి డబ్బులు ఎలా ఇస్తారు సార్? కార్పొరేట్ విద్యా సంస్థలకు అనుమతులు ఇచ్చే మీరు పాస్ అయి వచ్చిన వారికి ఉపాధి ఎక్కడ చూపిస్తున్నారు సార్? కులాల రిజర్వేషన్లు ఒకవైపు, లంచాల రిజర్వేషన్లు ఇంకోవైపు. మరి నాలాంటి వాడు ఉద్యోగం ఎలా సంపాదించగలడు సార్? లంచం ఇవ్వక్కర్ లేకపోతే నేను దొంగ నోట్ల దగ్గరికి ఎందుకు వెళ్తాను సార్? నేను చేసిన తప్పే, నాకు శిక్ష వేయండి. కానీ అర్హత ఉన్న ఉద్యోగం ఇవ్వలేని ఈ వ్యవస్థకి శిక్ష వేయండి. లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ ఉద్యోగాలకు లంచాలు అడిగే ఈ అధికారులకు శిక్ష వేయండి. సగటు మనిషి తలెత్తుకు తిరిగే అవకాశాన్ని కాలరాస్తున్న ఈ ద్రోహులకు శిక్ష వేయండి. మా యువత మారుతాం, ఆదర్శంగా నిలుస్తాం. ఐదేళ్లు పదవి కాపాడుకోవడానికి ఆలోచించే మీరు ప్రజలను ఎలా కాపాడాలో ఆలోచించండి sir. It's my humble request sir.
ఇతని హంబుల్ రిక్వెస్ట్ మనం విన్నాం కదా. బిడ్డ పుట్టగానే తల్లిదండ్రులు ఆనందిస్తారు. ఆ బిడ్డ విద్యాబుద్ధులు నేర్చుకోగానే సంతోషిస్తారు. అదే బిడ్డ ఉద్యోగం సంపాదించి కుటుంబానికి ఆసరా అవుతున్నాడంటే గర్వపడతారు. మరి అట్లాంటి యువత పెడత్రోవలో నడిస్తే, ఆ సమస్యల సుడిగుండంలో కుటుంబం పడితే ఎవరిది బాధ్యత? చదువుకు తగ్గ ఉద్యోగం లభించినప్పుడే ఇటువంటి అనర్థాలు జరగవు. అట్లాంటి సమాజాన్ని మన బిడ్డలకు, మన దేశ యువతకు అందిద్దాం. సమాజాన్ని మేల్కొలపండి. సమాజమా మేలుకో, సమాజమా మేలుకో, సమాజమా మేలుకో.